ఉరిమే మబ్బులు ఉప్పెన కాని నీళ్లకు బదులు నిప్పులు రాని
ఏ కాజుగాడు ఏం బట్ట ఉరుకుతున్నాడు?
పిడికిలి బదలకు పిడుగులు పడని.
ఏ యాట ఉరుకుతున్నావు?
ఏ కాజీ, యాటు పోతున్నావురా?
అంత రాన ఉరుకుతున్నావు కదరా.
కోడుమూరులో వెంకటేశ్వర స్వామిది పాదయాత్ర జరుగుతుంది.
ఏ సరిగ్గా చెప్పురా, మేము వస్తాం.
ఆ ఫ్రెండ్స్ అందరికి నమస్తే. ఈ నెల మన కోడుమూరులో డిసెంబర్ ఏడో తారీఖు మహాపాదయాత్ర జరుగుతుంది. ఆ పాదయాత్రకు నేను కూడా వస్తున్నా, మీరు ఏమైనా వచ్చేయండి. ఆ పూజ జరిపి నీకే ఇద్దరు పెద్ద పీఠాపతులు వస్తున్నారు. ఆ పూజకి నేను కూడా వస్తున్నా, మీరు ఏమైనా వచ్చేయండి. అంటే ఆ ఫ్రెండ్స్ ఇంకా నాకు కొన్ని విషయాలు తెలుదు, మన ఎత్తడేనండి. అన్న ఈ గుడికి పెద్ద స్వాములు వస్తారంట కదన్నా, ఆ రోజు ఏం జరుగుతుందో మా ఫ్రెండ్స్ కన్నా చూపన్నా.
అవునా? మీ ఫ్రెండ్ నీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారా?
అవునా?
ఆనందం. చాలా పెద్ద స్వాములు ఇద్దరు వస్తున్నారు. అదే డిసెంబర్ నెల ఏడో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి కోడుమూరు హిందూ మహాసముద్రంగా మనం చూడబోతున్నాం. రామానుజ జీయర్ స్వాముల వారు ఒకరు, అంబాత్రయ క్షేత్రం నుంచి ఆదిత్య పరశ్రీ స్వామి వారు రాబోతున్నారు. ఇద్దరు పెద్ద స్వాములు మన ఊరికి వచ్చి ఒక హిందూ జాతర చేయాలనుకుంటున్నారు మన ఊర్లో. ఆ జాతరకి మీ ఫ్రెండ్స్ని, మీ ఫాలోవర్స్ని అందరు తీసుకురా. అందరు వచ్చి గుడి చూస్తారు. ఆ గుడి చూస్తాలంటే నీ స్నేహితులకు కానీ అలాగే నీ సబ్స్క్రైబర్స్ కానీ రెండు కళ్ళు చాలవు, వెయ్యి కళ్ళు రమ్మని చెప్పు. ఏం కాదులే, ఇంట్లో ఉన్న కళ్ళన్నీ తీసుకొచ్చి వెయ్యి కళ్ళు తీసుకురామని చెప్పు. అంతేకాదు, మీకు వచ్చిన వాళ్ళకందరికీ అక్కడ టిఫిన్లు ఏర్పాటు చేద్దాం, అలాగే భోజనాలు కూడా ఏర్పాటు చేద్దాం. కొన్ని వేల మందికి ఏర్పాటు చేద్దాం. చేసి మన స్వామివారి దేవస్థానం చూపిద్దాం. అదే మన కోడుమూరు యొక్క గొప్పతనం. హిందూ జన జాతర. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఓకేనా? మీ ఫ్రెండ్స్ పిలుచుకొస్తావా? ఖచ్చితంగా పిలుచుకురావాలి.
ఇంటికి వస్తామన్నా.